యాకోబు ఇశ్రాయేలు అంటే ఒక వ్యక్తి కాదు ఆయన మాట్లాడేది. యాకోబు ఇశ్రాయేలు అంటే ఒక జనాంగం. ఆ జనాంగంలో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ ఉంటారు. అంటే నా ఇప్పుడు సేవకుడు అన్నావు కాబట్టి నాకు కాదే అని మీరు స్త్రీలు అనుకోవాల్సిన అవసరం లేదు. సో దేవుడు మీతో కూడా మాట్లాడే మాట ఏంటంటే, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించితిని. దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను నిర్మించాడంట. ఇశ్రాయేలు నీవు నా సేవకుడవై ఉన్నావు. ఇది మన డిజిగ్నేషన్, గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇప్పుడు నువ్వు ఏం చేస్తావండి, మీరు ఏంటండి అంటే అడుగుతారు కదా, మీరు ఎవరండి, మీరు ఏం చేస్తారని అడుగుతారు. ఈయన టీచర్ అండి, ఈయన లాయర్ అండి, ఈయన వ్యవసాయం చేస్తారండి అంటే అతను చేసే వృత్తిని బట్టి అతని గురించి మనం ఏం చేస్తాం, పరిచయం చేస్తూ ఉంటారు కదా. సో మన దేవుడు మన గురించి ఏం చెప్తున్నాడంటే, what is your designation అంటే, నీ నీ యొక్క నువ్వు నీ స్థితి ఏంటి అని చెప్తున్నాడంటే, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించితిని, నీవు నా సేవకుడవై ఉన్నావు, నీవు నా సేవకురాలువై ఉన్నావు. అదేంటండి, నేను విశ్వాసిని కదండి. అలా కాదండి, నేను సేవకుని కాదు కండి. కాదు, దేవుడు అంటున్నాడు, నీవు నా సేవకుడువై సేవకురాలువై ఉన్నావు. దావీదు తన తన తరం తన తరము వారికి సేవ చేసి నిద్రించని రాయబడింది. దావీదు దావీదు పాస్టర్ గారా? మీరు బైబిల్ గ్రంథంలో చూస్తే చాలామంది భక్తులు రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉన్నారు. ఎజ్రా, నెహెమ్యా నెహెమ్యా రాజుకి గిన్నెందించేవాడంట. ఆయన పర్సనల్ సెక్రటరీ రాజుకి. షడ్రక్ మెషక్ అబేద్నెగో వాళ్ళు ఎవరండి? ఐఏఎస్ఎల్ వాళ్ళు. దానియేలు ఎవరండి? ప్రధానమంత్రి. బబులోను రాజ్యాంగం అంతట్లో, రాజ్యం అంతట్లో. మీరు చూస్తే దావీదు రాజు. చాలామంది వారి జీవితాల్లో మనం చూస్తే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తులు చేసుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరంటే దేవుని సేవ. వాళ్ళకి గుర్తుంది, వాళ్ళకి తెలుసు నేను ఎవరంటే నేను సేవకుని. అందుకే జీవం గల దేవుని సేవకుడు అయిన దానియేలు, రాజులు గుర్తించారు, ఆ రోజునటువంటి ప్రజలు గుర్తించారు, ఈయన దేవుని సేవకుడు. కాబట్టి మనం మనం గుర్తించట్ల సమస్య ఏంటంటే ఇక్కడ మనం గుర్తించాం, నేను దేవుని సేవకుడినై ఉన్నాను, నేను దేవుని దేవుని సేవకుని. సేవకుడు అంటే దేవుణ్ణి సేవించడం, దేవుణ్ణి ఆరాధించడం, దేవుని చిత్తం చేయడం, దేవుణ్ణి అనుసరించడం, దేవుణ్ణి వెంబడించడం, దేవునితో సహవాసం చేయటం. ఇది దేవుని యొక్క దేవుని సేవకుని యొక్క లక్షణాలు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం చదవండి. ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడు? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఎట్టి సేవ? ఇట్టి సేవ. ఇప్పుడు ఎవరికి చెప్తున్నాడు? అక్కడున్న రోమా ఆ ప్రజలందరికీ చెప్తున్నాడు, రోమాలో ఉన్న సంఘం అంతటికీ చెప్తున్నాడు. అంటే ఏం చేయాలంటే సంఘంలో ప్రతి ఒక్కరు ఆ అర్పించుకోండి ఇట్టి సేవ. ఇది సేవ. సేవ అంటే ప్రసంగం చేయడం కాదండి, సేవ అంటే వాక్యం చెప్పడం కాదండి. ఈ రోజున సేవ అంటే ఏం చెప్తున్నారండి? సేవ అంటే సంఘం ఉందా, ఎంతమంది వస్తున్నారండి, ఇది కాదు సేవ అంటే. ఈరోజు నార్త్ ఇండియాలో ఒక్కొక్కరు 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 ఒక్కొక్క అడవిలో ఒక్కొక్క ప్రాంతంలో ఉంటూ ఉంటారు. నార్త్ ఇండియాలో దేవుని సేవకులు ఎలా ఉంటారో తెలుసండి మీకు? అక్కడ చర్చెస్ ఉండవు. రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసిన ఒక చర్చి కనపడదు మీకు, సంఘం ఉండదు. ఎలా చేస్తారు అక్కడ సేవ అంటే, మా ఫ్రెండ్ ఒకతను ఉన్నాడు, చేస్తున్నాడు, నార్త్ ఇండియా మిషనరీగా వెళ్ళాడు. అక్కడ ఏదో చిన్న ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. వాళ్ళ అమ్మగారు ఇక్కడే, వాళ్ళ అమ్మగారిది కూడా ఇక్కడే మన ప్రాంతమే. వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ అమ్మగారు ఒక్కలే ఉంటారు. దేవుడు పిలిచాడు, వెళ్ళాడు. అక్కడ ఆ ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళకి దేవుని మాటలు చెప్తూ ఉంటాడు. వేరే వేరే చిన్న చిన్న పనులు చేసుకుంటూ దేవుని మాటలు చెప్తూ ఉంటారు, సేవ చేస్తూ ఉంటారు. కొంతమంది మిషనరీస్ తరపున వెళ్ళి పని చేస్తూ ఉంటారు. ఎఫ్ఎంబిబి, ఐఈఎం అని కొన్ని మిషనరీ సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల తరపున ఇక్కడ నుంచి సంఘము, కొంతమంది సంఘము ఇచ్చినటువంటి ఆ కానుకతో నెలకి రెండు వేలు మూడు వేలు ఆ జీవనానికి వాళ్ళు వాళ్ళు వాడుకుంటూ వాళ్ళు ఏం చేస్తుంటారంటే అక్కడ ట్రైబ్స్ మధ్య దేవుని మాటలు ప్రకటిస్తూ ఉంటారు.
సేవకులు కాదా వాళ్ళు? నార్త్ ఇండియాలో జరుగుతుందండి సేవ ఈ రోజున. నార్త్ ఇండియాలో అలా విధంగా సేవ చేస్తున్నారు ఈ రోజున చాలామంది. కానీ అందుకని దేవుడు అంటున్నాడు ఏమనంటే, ప్రతి ఒక్క వ్యక్తి మనం సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ అనుకోవాల్సింది ఏంటంటే, నేను దేవుని సేవకురాల్ని ఉందా మనకు అసలు ఆలోచనే ఉండదు కదా. అసలు ఆలోచన ముందు పాస్టర్లు రానియరు విశ్వాసులకి. నువ్వు కూడా సేవకుడు అంటే మళ్ళీ నాకు వచ్చే గౌరవం ఎక్కడ తీసేస్తాడో, నా పోస్ట్ ఎక్కడ కొట్టేస్తాడో కదా చెప్పరు. కానీ స్వార్థపూరితమైనటువంటి ఈ లోకంలో మనం సత్యాన్ని తెలుసుకోవాలి అంటే మనం వెంబడించాల్సిన దేవుని వాక్యాన్ని. దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు దేవుని వాక్యంలో నుంచి మనకు అర్థమవుతుంది, మీరు దేవుని మీ ఇట్టి సేవ మీకు ఇట్టి సేవ మీకు యుక్తమైంది అంటున్నాడు. నువ్వు ఏ ఉద్యోగమైనా చెయ్యి, ఏ పనైనా చెయ్యి, సేవ అంటే ఈ రోజున్న సమాజం చెప్పే ఈ రోజున్న సమా సమాజం చెప్పే డిస్క్రిప్షన్ వేరు, వివరణ వేరు, అర్థం వేరు. కానీ దేవుని వాక్యం చెప్పే అర్థము వేరు. ఈ లోకంలో చెప్పే అర్థం ఏంటంటే, నీకు ఒక సంఘం ఉండాలి, నీకు ఒక నీకు ఇంత ఒక వంద మంది జనం రావాలి, సంఘం నువ్వు వాక్యం చెప్పాలి, ఏమండి నువ్వు అప్పుడు ఒక సేవకుడివి, పాస్టర్ గారు. ఓహో మీరు పాస్టర్ గారండి, అవునండి. దేవుడు అంటాడు చివరికి అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని వాక్యం ప్రకారం పరిశుద్ధమును దేవునికి అనుకూలమును దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగంగా నీ యొక్క దేహాన్ని సమర్పించుకోకుండా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రమాణాల ప్రకారం జీవిస్తూ శాస్త్రులు పరిసయ్యుల వలె జీవించి చివరికి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్రమము చేయవారులారా మీరు ఎవరో నాకు తెలియదు అంటాడు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు సిగ్గుపడాలి ప్రభు దగ్గర, ప్రభు దగ్గర సిగ్గుపడాలి. అందుకనే అందుకనే దేవుని ప్రమాణం, దేవుని వాక్య ప్రామాణికంగా మనం ఏం చేయాలంటే మనము దేవునిని సేవించాలి. దేవునిని సేవించడమే దేవుని సేవ. దేవుడు ఏమి చెప్తున్నాడు ఆయన చిత్తము చేయడమే ఆయన సేవ. ఆయన ఎందుకు వచ్చాడంట? యేసుక్రీస్తు ప్రభు పరిచర్య చేశాడా ఈ లోకంలో మూడున్నర సంవత్సరాలు? ఆయన చేసిన సేవ ఏంటి చెప్పండి? ఆయన అన్నాడు ఒకటే మాట, యోహాను సువార్త యోహాను సువార్తలో అన్నాడు, నా ఇష్టము, ఐదో అధ్యాయంలో అంటాడు, నా ఇష్టము నెరవేర్చుకుంటూ నేను రాలేదు, తండ్రి చిత్తము చేయడానికి నేను వచ్చాను అన్నాడు. అంటే ఈ రోజున దేవుని సేవ అంటే ఏంటి చెప్పండి? నీ ఇష్టము నెరవేర్చుకోవడం కాదు, నీ ఇష్టము నెరవేర్చుకోవడం కాకుండా తండ్రి చిత్తాన్ని చేయడానికి నిన్ను నువ్వు సజీవ యాగంగా నిన్ను నువ్వు అప్పగించుకుంటే నువ్వు దేవుని సేవకుడివి. హల్లెలూయా.
ఇట్టి సేవ నీకు యుక్తమైంది అంటాడు. అందుకే చూడండి పన్నెండో అధ్యాయం, అదే పన్నెండో అధ్యాయంలో రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పదకొండవ వచనం చూడండి. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. ప్రభువుని సేవించుడి అంటే ప్రభువుని ప్రభువు సేవ చేయుడి అని అర్థం. కాబట్టి మన జీవితంలో దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. చూడండి యెషయా గ్రంథం, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు, నువ్వు నా సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మరిచిపో చాలను. అందుకే మనం పనికి వెళ్ళినా, వర్క్కి వెళ్ళినా, ఏ చే మన కుటుంబాన్ని పోషించడం పోషించుకోవడానికి ఏ పనైనా చేయొచ్చు, తప్పులేదు. ఏ ఉద్యోగమైనా చేయి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, నేను దేవుని సేవకుని. ఒక చేపలు పట్టే వ్యక్తి చేపలు పట్టుకుంటూ వెళ్తున్నాడంట. వెళ్తూ ఉంటే చేపలు పట్టుకుని వల్ల కడుక్కుంటూ బయటకు వస్తున్నాడంట. మీరు ఎవరండి ఇక్కడ ఉన్నారంటే ఆయన అన్నాడంట, నేను దేవుని సేవకునండి అన్నాడు. ఇదేంటి సేవకుడు అంటున్నాడు, ఎంత ఉన్నాయంటే, అవునండి నేను దేవుని సేవకుడిని, నా నా వృత్తి ఏంటంటే చేపలు పట్టడం అండి అన్నాడు. ఏం చెప్పండి, వృత్తి ఏంటంటే చేపలు పట్టడం. ఇప్పుడు వెంటనే అడిగే ప్రశ్న ఏంటి, సంఘం ఉందా, ఎంతమంది వస్తున్నారు? ఏమండి, దేవుని ప్రామాణికం అది కాదు. మనుషుల ప్రామాణికంగా మనము, మనుషుల ప్రమాణాల ప్రకారం మనము నడుచుకోవాల్సిన అవసరం లేదు. కానీ దేవుని వాక్య ప్రామాణికంగా మనము నడుచుకోవడం నేర్చుకోవాలి. అంటే దేవుని సేవ అనే దానికి అర్థము లోకము చెప్పేది వేరు. ఆయన ఆయన పుట్టిన దగ్గర నుంచి ఎవరో అంటే చేపలు పట్టుకునే వ్యక్తే. కానీ ఆయన జీవితంలో తనకు ఒక అవగాహన ఉంది, ఆయనకు ఒక పరిణితి కలిగిన మనస్తత్వం ఉంది, మైండ్ మెచ్యూరిటీ ఉంది వాక్యం పట్ల. ఏంటంటే దేవుని వాక్యం చదువుకున్నాడు, ఇట్టి సేవ నాకు యుక్తమైంది అన్నాడు, నువ్వు నా సేవకుడు అన్నాడు. ఓకే, నేను నీ సేవ దేవుని సేవకుడిని, మరి కుటుంబాన్ని పోషించుకోవాలి కదా, చేపలు పట్టుకుని. ప్రతి సంఘ బిడ్డ కూడా అది చేయాలి. అందుకని ప్రతి ఒక్క విశ్వాసి ఎలా ఉండాలంటే విశ్వాసులను తయారు చేయమన్నా దేవుడు, విశ్వాసుని కాదు చేయమన్నది. విశ్వాసం అంటే రక్షణ పొందావు, ఇప్పుడే యేసు ప్రభువుని సొంత రక్షకుగా అంగీకరించావు, అది ఇప్పుడే విశ్వాసించావు, బాప్తీసం తీసుకున్నావు. కానీ దేవుడు చేయమనంటే మీరు సమస్త జనులను శిష్యులుగా చేయుడి అన్నాడు. హల్లెలూయా. ఆయన శిష్యులే ఆయన సేవకులు. ఆయన శిష్యులుగా మారడం ఆయన చిత్తం.
ఈ ప్రపంచాన్ని కదిల్చి వేసింది బిషప్లు, రెవరెండ్లు, పాస్టర్లు కాదండి, యేసుక్రీస్తు శిష్యులు. హల్లెలూయా. యేసుక్రీస్తు శిష్యులు భూమిని తలకిందులు చేసే వాళ్ళు ఇక్కడ కూడా వచ్చారన్నారు. ఈ రోజున దేవుని శిష్యుడిగా ఉండడమే ఆయన మన నుంచి కోరుకుంటున్నాడు. ఆయన అంటున్నాడు, చూడండి, నేను నిన్ను మర్చిపోజాలను, మంచు విడిపోనట్లుగా నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచి వేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన నిర్మించాడంట. ఆయన మనల్ని ఆయన సేవకుడివై ఉన్నామని, ఆయన సేవకుడిగా ఉన్నామని ఆయన ఆయన నియమించాడు, నిర్మించాడు, నియమించాడు. ఇంకేమన్నాడంటే నిన్ను మర్చిపోను అంటున్నాడు. ఎందుకంటున్నాడంటే ఈ సేవకుడుగా శిష్యుడిగా ఉన్న మనము కొన్ని సందర్భాల్లో బలహీనులమయ్యి కొన్ని అవిధేయతలు, కొన్ని పొరపాట్లు మనం ఏం చేస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. అలాంటి సందర్భంలో మనం ఏమవుతా ఉంటే కృంగుదలకి, అదేవిధంగా మనము న్యూనతా భావానికి, అపరాధ భావానికి లోనవుతాం. అలాంటి సందర్భంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నిన్ను మర్చిపోజాలను, నువ్వు నా సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను నిర్మించాను, నువ్వు ఎలా ఉంటావో నాకు తెలుసు, నువ్వు ఎలా జీవిస్తావో నాకు తెలుసు, నీ స్వభావం ఏంటో నాకు తెలుసు, నువ్వు పడిపోతావని కూడా నాకు తెలుసు, కానీ నేను నిన్ను నియమించుకున్న కారణం ఏంటంటే నేను నిన్ను ప్రేమిస్తున్నా. కాబట్టి నువ్వేం చేయాలంటే లే, ఆ దుష్టత్వం నుంచి, ఆ యొక్క అపవిత్రత నుంచి, ఆ అవిధేయత నుంచి లేచి నా యొద్దకు మల్లుకొనుము, నేను నిన్ను క్షమించి నీ పాపమంతటిని తుడిచివేసి ఉన్నాను. హల్లెలూయా. ఎంత ప్రేమ కలిగిన వాడో చూడండి, ఎంత కృప కలిగిన వాడో చూడండి మనం ఆరాధించే దేవుడు. కాబట్టి మన జీవితంలో ఆయన ప్రేమను మనం అసలు అర్థం చేసుకుంటే ఆయన ఆరాధించకుండా ఉండగలమంటారా? ఆయన ఆరాధించకుండా స్తుతించకుండా ఉండగలమంటారా? సేవకుడమే, ఆయన బిడ్డలమే బలహీనమై మనము కొన్ని సందర్భాలు అవిధేయులమై, ఇప్పుడు అపవాది వచ్చి ఇక నువ్వు పని చేయవులే, ఇక నువ్వు దేవుడిని సేవకుడి నువ్వు పని చేయవు, దేవుడిని వా వాకి నువ్వు ఎలా చెప్తావు, లేకపోతే నువ్వు ఎలాగా సువార్తకు వెళ్తావు, నువ్వు ఎలాగా నువ్వు ఇట్లా వెళ్తావు అంటాడు. అవును నిజమే కదా, అపవాది చెప్పింది కూడా నిజమే కదా, అవిధేయత చూపించావా, చూపించావు కదా, కరెక్టే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అపవాది. మరి ఇప్పుడు ఏం చేయాలి? దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నియమించా. నీ పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడి నా వైపు తిరిగితే వెంటనే ఏం చేస్తాడంట ఆయన? వెంటనే ఆయన యొక్క కృప చేత, ఆయన రక్తము చేత మనల్ని పవిత్రులుగా చేసి ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడంట. చూడండి, యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం ఏం మాట్లాడుతున్నాడు అక్కడ ప్రభు? అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనములు వెలుగులో నడిచిన యెడల ఆయనతో అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకొని యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందాము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము లేదని చెప్పుకొని యెడల ఆయన అబద్ధికునిగా చేయవారు, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు. అపవాది వచ్చి చెప్తున్నాడు, నువ్వు ఇగో ఈ విధంగా చేసావు, నువ్వు అలా ఉన్నావు కదా, ఈ పాపం చేసావు. అవును ప్రభువా, అవును చేశాను. నువ్వేం చేయాలంట? ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన వైపు మల్లుకోవాలి. నా యొద్దకు మల్లుకొనమంటున్నాడు. అప్పుడు ఏం చేస్తాడంట? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుంచి మనను పవిత్రులుగా చేయను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి, ఎంత కృప కలిగిన వాడండి, ఎంత మంచి దేవుడండి, ఎంత మంచి దేవుడండి, ఎంత ఆధిక్యత ఇచ్చాడండి ఒక విశ్వాసికి కూడా. ఎంత ఆధిక్యత ఇచ్చాడు ఎంత ఒక విశ్వాసికి. కాబట్టి తలలు వంచుదాం, ప్రభువుని ఆరాధిద్దాం.